సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే వట్టి కొట్టు నాకు అలవాటు లేదు కదా చూద్దాము రోజులు కానీ అన్నట్టుగా నేను చూస్తా ఉన్నా కానీ మనవలందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంగమేసరానే పన్నది బసమేసరానే పన్నది పాలమూరు ఉత్పత్తుల పథకం ఆనే పన్నది కాళేశ్వరం ఎండ పెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలన్నాయి కాబట్టి ఫిబ్రవరి నెల ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి కథ అని జరుగుతూ ఉంది కాదు మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి సభ కదిలి రావాలి ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి ఎంత మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్ కోసం కూడా కొట్టాడక మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతటి లోక మాత్రమే కోటి రూపాయల యాభై ఒక్కని బాధ ఒక ఆయన వచ్చింది మన ఒక ఆయన ఒక పది మంది వచ్చారు హైదరాబాద్కి అందులోకిద్దరు ముస్లింలు వచ్చారు సాఫ్ సోఫ్ తవాబుగా తుమారా కే హైదరాబాద్ వేరే కరోబారేస్తా మీరే చూడమో కరోబారే హోటల్ పో సత్తారు పర్సెంట్ గిరిగాయ అరకోయ్ పూచే కేసీఆర్ యాక్కిస్తామంట వాళ్ళు మాట్లాడుతున్నారు ఎక్కడి ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మన పోయినాయి మసా అన్ని పోయినాయి ఇంత మంచిగా అవ్వాల నాలుగు ఎకరాలు నేను నాలుగు కోట్ల ఆసనకుంటుండే అంత ధీమా ఉంది ఎంత బాగుంటే హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యపోతాం భూములు డిమాండ్ మెరుగానే అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశాను వీళ్ళు ఇట్లే వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లలో మస్తు చూసిన యాభై ఇళ్ళలు పార్టీలు తెలిస్తాయి ఓడితే ఇంత మాయలు ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరుకుత కొడతాం అంత గొప్ప వాళ్ళ బొంద తెలివికి నిన్న వారి పార్టీ మంది పెట్టారు అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసినా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకు ముప్పై శాతం వాడు పెట్టిన మనం పెట్టింది కాదు అదే నేను ఏమంటున్నా అంటే పామ్ హౌస్ అంటే ఏముంటది వారి ఉంటది మాకు ఉంటుంది అలా ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళు అంత మనిషి చేస్తే పార్వతి తవ్వచ్చు కూడా దీని అని మనం బదినాం చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మప్పుడు విడిపోయినట్టు ప్రజలకు అన్ని తెలిసిపోతున్నాయి మంచి ఏంది చెడ్డ ఏంది ఏం జరిగింది అన్నీ ఇంకా ఘోరమైతే అని చెప్తున్నా మీరు తెలియదక్క తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు దాన్ని కాగ్ రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్ లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చిపోయే వారికి ఇంకో మూడు నాలుగు పేరు కోట్లు అవుతుంది అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయిన పోయింది ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా ఉన్న వివాదం చేస్తాం ఇలా ఉల్టే పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా ఇంకా కా నాలుగైదు నెలలు అయితే జీతాలే కష్టమై తోటరు అందరు పెళ్లి రిటైర్ అయిన దొత్తలు పైసలు మీ చూస్తారు కదా పేపర్లు సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా శివాల చేయించు ఇవాళ కాదు వందకు వంద శాతం ఇప్పటికే పెద్ద నిర్ణయానికి వచ్చి డెఫినెట్ గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా అవసరం లేదు ప్రాజెక్టు నీళ్ళు తీసుకుంటే బంద్ చేసినాం నీటి తీరు వాళ్ళు రద్దు చేసినాం అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నారు రైతులు బాగా జరుగుతుండే అప్పుడప్పుడు ఏమైతుంది కొన్ని దుష్ట తినాలి చెడు మన మనోళ్ళు కూడా అలవోకగా ఓట్లేసారు మీరు గొప్పలో మీరు కొన్ని కొన్ని గెలిపించారు నియోజకవర్గాలలో అత్యాశ పోయి నేను చెప్పినప్పుడు అప్పుడు మంది మాటలు పట్టుకుని మారమానం పోతే మళ్ళీ వచ్చే వరకు ఇల్లు కలిపిస్తారు వీళ్ళని నమ్మితే అమాంతం మింగుతారు మోసపోతాం రైతు బంధుకు రామరామ్ అంటారు దళిత బంధుకు జై భీమ్ అంటారు వీళ్ళు ముంచుతారా ఆయన చెప్పిన ఆయన వాడు తులం బంగారం ఇంత ఏంటి నీకు బంగారం వడ్డానం పెడతాను కానీ ఆయన నమ్మి ఏమో మీ సంగతి చూద్దామని ఆయన తట ఏజెంట్ ఇరకపోయినారు బాయిల పడరు అయిపోయి ఉన్నాయని మీకు మన మొదటి వచ్చిన కైలాస వాడల పెద్ద మన అంతేకాదు ఆలోచన లేకుండా ఎటువంటి అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారంటీగా మంచిగా సంసారం జరుగుతుంది తుప్పకచం రైతులు ఇంత ముఖం తెలివైతుంది ఇంత బాకీలు కట్టుకుంటుండ్రి ఎంతో మంది పాపం సిటీలు సిటీలు వేసుకుందరు ఏదో వేసుకుందరు రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషం ఉంటుంది ఆయన మీరు కంగారు కట్టింది ఇప్పుడు వాడు ఇతడు ఏడో భగవంతుని కనుక ఇచ్చినప్పుడు మోసం ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దాని కోసం ఇస్తారు తప్ప కడపండి ప్రేమ ఇచ్చేది ఇట్లే ఉంటుందా సార్ మనం ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే ఉంది ఆపలే కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం లేకపోయినా మంచి స్కీములు తెచ్చి ఇవాళ కాపాడుకున్నాం గౌరవంగా బతికింది రైతులు బీమా వచ్చిన రైతు బీమా పెడితే ఎంతమందికి సాయం జరిగింది గుంట బొమ్ము కూడా మంచికి సాయం జరిగింది చిన్న రైతు కూడా సహాయం జరిగింది అట్లా అందరికి మనం గొర్రెల కాపలకు గొర్రెలు వేయడం కానీ చేప పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోమని ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళందరు పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నర్ ముస్లింల ముస్లింలు ఓట్లు తప్ప ముస్లింలు మనం చేసిండ ఇమాం మౌసంలోకి మన జీతం ఇచ్చిండ మనం వచ్చినాకనే ఫస్ట్ టైం మనం గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాం ముస్లిం మైనార్టీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రిజిట్రెషన్ స్కూల్ పెట్టుకున్నాం అందరినీ కూడా ముందు తీసుకుపోవాలి ఇవాళ మన కన్నా ముందు నాకు బాధ కలిగేది ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూల్లో చదిపించలేరు వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీ మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాలలు పెట్టారు అద్భుతమైన చదువు చదువుకునే వాళ్ళు ఇవాళ మొత్తం రోజు పడిపిల్లలు విషాహారము కడుపు నొచ్చుడు బాధపడు పురుగులు ఎన్నం పెట్టుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ నుంచి జిల్లాలు వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం ఘోరం ఇది నాకు అర్థం కాదు మళ్ళీ ఏం చేసిన కూడా ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాత కాంగ్రెస్ ఏ మళ్ళా కరెంట్ కోతలు మోపై వెనకాలానికి ఏం గత మార్చెప్పిల్ ఏమవుతుంది ఇంకా కరెంటు కోతలు మోపినాయి మంచి సరిగోతలు అడిగే నాతులు లేదు ఎవడన్నా గట్టిగా నిలబెట్టి లేదీసరికి వారిని పోలీసులు నిలబడియడం ఇదేనా రాజ్యం ఇట్లా ఉండదా రాజ్యం ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి చెప్తా నాకు తెలిసి నాకే గుర్తు లేదు నేనేమంటున్నా అంటే ఇట్లా అనేక పనులు చేసుకున్నాం మనం గోదావరి నుంచి నీళ్ళు చేసుకున్నాం నీళ్ళు తెచ్చుకొని నీళ్ళ తర్వాత సాగునీళ్ళు ఎప్పుడబో ఇవితల ప్రాంతం అంతా కొంత అందినే నీళ్లు జిల్లాలో నీరికి మిగిలిపోయినాయి మన రెండు తాలూకాలు నారాయణ కేటాయి వాళ్ళకి నీళ్ళు రావాలి ఎట్లా రావాలి గోదావరి నీళ్ళు ఓ టైంలో నిండదు మరి నిండినప్పుడు ఎట్లా గోదావరి నీళ్ళే దిక్కు సింగూర్ నుంచి లిఫ్ట్ చేసి సంగమేశ్వర రెండు లిఫ్ట్ పెట్టుకుంది రెండు తాలూకాల రెండింటికి కూడా లక్ష లక్ష ఎకరాల పైచీలకు వచ్చేట్టు ఎకరాల నీళ్ళు పెట్టుకుంటే మళ్ళీ మన నుంచే కావాలి మళ్ళీ ఇది లైన్లు కావాలి అందరు మంచి కులాలు మనకు మన పార్టీకి కులం లేదు మతం లేదు జాతి లేదు తెలంగాణలో ప్రతి బిడ్డ మనోడే వాళ్ళు ఏ మతం ఉన్నారు ఏ కులం ఉన్నారు మనకు అవసరం లేదు ఈ తెలంగాణ బార్డర్ గీత లోపలిన బిడ్డలు అందరు మనలో అందరు బాగుపడాల్సింది ప్రతి ఒక్కరి న్యాయం జరగాల్సింది ఆ న్యాయం జరిగి ఆ ఫలితాలు తెలంగాణకు వచ్చేదాకా ఇంకెవ్వడు కొట్టడాడు ఎవరితో కాదు అది అవధార పంచాంగం మళ్ళీ మనమే కొట్టడాలి అంతేనా పక్క మాటనేది కొట్లాడదాం కదా ప్రాణం పోయినా సరే తెలంగాణకు రక్షకులు మనమే త్యగించి కొట్లాడాల్సిందే తెలంగాణ హక్కులను కొట్లాడాల్సిందే మనమే కొట్లాడి తీరాల్సిందే మన ఉండవ మాట కాబట్టి దయచేసి అవసరమైన సందర్భంలో మీ జిల్లా నాయకులు పిలిపిస్తారు రాష్ట్రం నుంచి కూడా పిలిపిస్తాను మీకు సిద్ధపడి ప్రత్యక్ష ప్రజా పోరాటాలు ఎవదీసైనా సరే మన ప్రాజెక్టులు సాధించుకోవాలి మన నీళ్లు సాధించుకోవాలి మన ప్రజలకు అన్యాయం జరుగుతుంటే ఎదురు తిరగాలి కొట్లాడాలి తప్పకుండా ప్రజలకు న్యాయం చేసేదాకా మనం ముందు పోతేనే ఉండాలి తెలంగాణ కోసమే బయలుదేరిన జెండా గులాబీ జెండా తెలంగాణను సాధించింది గులాబీ జెండా తెలంగాణను మంచిగా చేసి లైన్ లో పెట్టింది గులాబీ జెండా భారతదేశంలో నంబర్ వన్ కాబట్టి దయచేసి నేను మీ అందరిని కోరేది నీకు మంచి ఎమ్మెల్యే ఉన్నాడు మాణికరావు గారు ఆయన నాయకత్వంలో మంచిగా పనిచేసి మంచిగా ముందుకు పోయి చాలా చక్కగా మంచి ఫలితాలు భవిష్యత్తును సాధించాలి పరమేశ్వర్ పాటిల్ గారికి వారు వెంట వచ్చిన మిత్రులకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను ఇటువంటి కార్యకర్తలు ఇటువంటి నాయకులే పార్టీకి పట్టుబొమ్మలు తెలంగాణ జాతి రత్నాలు తెలంగాణకు ప్రమాదం వచ్చిందన్నప్పుడల్లా ఇటువంటి బిడ్డలే ఎక్కడో ఎక్కడో లేచి నిలబడి వాళ్ళ మాతలని ఆ సోహి చూపెడతా ఉన్నారు మీరు నడిచిన నూట నలభై కిలోమీటర్ల పాదయాత్ర ఉందా పోదు ప్రజలందరూ మిమ్మల్ని చూసి ఆయన దోపట కూడా మీరు ఎంతోమంది మాట్లాడింది అడిగిన గు ఎందుకు పాదయాత్రలు ఇస్తున్నాయి మీరు కూడా అందరికి చెప్పింది అంతే కదా మీకు కూడా అర్థమైంది ప్రజలు ఎంతో వ్యతిరేకం లేదనేది సో ఆ రకంగా మీ పాదయాత్ర వృధా పోదు మీ కష్టం వృధా పోదు తప్పకుండా రాబోయే రోజుల్లో విజయం మనదే అయితే మన విజయం మన కోసం కాదు అది తెలంగాణ విజయం కావాలి తెలంగాణ ప్రజల విజయం కావాలి తెలంగాణ రైతుల విజయం కావాలి అని మనవి చేస్తూ మరొకసారి పరమేశ్వర్ ను వారి బృందాన్ని అభినందిస్తూ వస్తారంటే మనకట్ట